ఇరవై లక్షల ఉద్యోగాలు ఫస్ట్ మీరు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్లో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు చాలా స్పష్టంగా ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో అని చెప్పాం. మేము ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాం, ఇంకా తీసుకొస్తాం. నంబర్ నంబర్ టూ, టెట్ నిర్వహించాం. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి గల వన్ మ్యాన్ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత then నిర్ణయం అంటే మన నోటిఫికేషన్ ఇద్దామని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని అది ఈ నెలలో వస్తుందని భావిస్తున్నాం. వచ్చిన వెంటనే ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ జరుగుతుంది. ఇంకేం హామీ ఇవ్వాలి నైనా అంటే కేంద్ర ప్రభుత్వం ఎత్తు తగ్గిస్తుందని ఇక్కడి నుంచి ప్రకటించిందా?
ఎత్తు తగ్గిస్తుందని చెప్పలేదు, ఎంత ఎత్తు అయితే ప్రకటించింది కదా.
ఒక్క నిమిషం సార్, చాలా స్పష్టంగా ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ అని మేము ఎప్పుడు చెప్తానే ఉన్నాం. ఎంతోమంది ఇరిగేషన్ మంత్రులు కేంద్రం నుంచి వచ్చి వాళ్ళు అదే చెప్పారు. ఎత్తు తగ్గించే తగ్గించాలని ప్రయత్నించింది వైకాపా ప్రభుత్వం. ఎందుకంటే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఎగ్గొట్టచ్చు, అవసరం లేదని వాళ్ళు ప్రయత్నించారు. కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా forty five point seven contour లెవెల్కి కట్టుబడి ఉన్నాము.
అంటే రెండో దశ రెండో దశ ఉంటుందా సార్? పోలవరంకి రెండో దశ ఉంటుందా?
There is only one one sir, there is one phase, there is only one phase.
మొదటి దశ అయితే forty one point eight five central government ప్రకటించింది కదా sir.
Central government ఏం ప్రకటించలేదు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ని రెండు విడతలు చేస్తాము అని గత ప్రభుత్వం చెప్పింది, వైకాపా ప్రభుత్వం చెప్పింది.
గత ప్రభుత్వం
ఆనాటి, ఒక నిమిషం అండి పూర్తి, ఆనాటి ఇరిగేషన్ మంత్రి చెప్పాడు, కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం goes by what state government says boss. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ రాష్ట్ర ప్రభుత్వం. ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్కి మేము కట్టుబడి ఉన్నాం. మీకు ఎలాంటి డౌట్ వస్తుంది దాంట్లో? ఎలాంటి డౌట్ వస్తుంది
వంచన, మోసం, దగ ఇది కూటమి యొక్క ధర్మం అని ఆయన అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దేనిపైన అండి
ప్రజలను వంచారని, దగా చేశారని, మోసం చేశారని.
స్వామి? ఈరోజు మేము పరదాలు కట్టుకుని తిరగట్లేదు ఆయనలాగా. ఆయనలాగా ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని బతకట్లేదు మేము. ప్రజాప్రతినిధులు కానీ, సంఘాలు కానీ, ప్రజలు కానీ వచ్చి కలిసిదానికి అద్భుతమైన అవకాశం మేము కల్పిస్తున్నాం. నిరంతరం ప్రజల్లో ఉంటున్నాం. గతంలో ఏ ప్రభు గత ప్రభుత్వంలో జరిగిన విధంగా ప్రజా దర్బార్లు పెట్టుకుంటున్నాం. ప్రజల సమస్యలు మేము పరిష్కరించడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. ఈ రోజు ఆయన ఆ మాటలు చెప్తే నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రతిపక్షంకి వచ్చిన తర్వాత కూడా ఆయన సొంత కార్యకర్తలను కలవట్లేదండి. ప్రజలను వదిలేండి, సొంత కార్యకర్తలను కలవట్లే. ప్రతిపక్షానికి వచ్చి తొమ్మిది నెలలు అయింది. మళ్ళీ ఆయన మాకు నీతులు చెప్తే ఎంత అన్యాయం స్వామి.
సార్ సార్ చిన్న క్వశ్చన్, అంటే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ సందర్భంగా మొన్న కొంత గందరగోళం వచ్చింది సార్. ఆ రోజు అభ్యర్థులే ఏమో ప్రభుత్వం ఏమో లేదని చెప్పింది, కానీ ఏపీపీఎస్సీ ఉందని పంపారా? ఆ రోజు అన్నది కూడా ఇంకా తెలియలేదు సార్. కొంత కన్ఫ్యూజన్ ఇంకా అభ్యర్థుల్లో ఉంది సార్.
ఎగ్జామ్ అయిపోయింది కదండి, ఎగ్జామ్ అయిపోయింది కదమ్మా.
సార్ ఆ రోజు జరిగింది.
ప్రభుత్వం పైన ఉన్న బాధ్యత ఆ రోజు లేదు ఇట్లా అడుగుతున్నారు, టైం కావాలని అడుగుతున్నారని మేము లెటర్ కూడా రాసాం. ఏపీపీఎస్సీ చైర్మన్ గారు లేదు, యాజ్ పర్ షెడ్యూల్ మేము నిర్వహిస్తాం, మేము ముందరికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. It is a constitutional body. Chairman గారు నియమించే అధికారం ప్రభుత్వానికి ఉన్న తర్వాత ఉంది తప్ప తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు as a independent body they are taking decisions, just like election commission. No అయిపోయినా? షూర్, ఓకేనా? Thank you very much. జై హింద్.
ఏ నువ్వు తీయి. ఏ బాబు సీను కేబుల్ తీ.